నమస్తే అన్న, అందరికీ నమస్కారం. వందలాది మంది ప్రవాసులు కువైట్లో దొరికిపోతూ ఉన్నారు. దీనికి ప్రధాన కారణం కువైట్లో బయోమెట్రిక్ విధానం ఏదైతే ప్రక్రియ ఉందో అది ప్రవేశపెట్టిన తర్వాత వేల మంది ప్రవాసులు దొరికిపోయినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే ఈ యొక్క వ్యక్తులు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఫింగర్లు వేళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని సర్జరీ చేయించుకుని కువైట్కు రావడం జరిగింది. ఈ వ్యక్తులు గతంలో కువైట్లో వివిధ కారణాల వల్ల బహిష్కరించబడ్డారని చెప్పేసి, కానీ నకిలీ గుర్తింపులను ఉపయోగించి తిరిగి కువైట్లోకి ప్రవేశించగలిగారు. బయోమెట్రిక్ వేలిముద్ర వ్యవస్థ అటువంటి కేసులను గుర్తించడంలో కీలకమైన సాధనంగా నిరూపించబడిందని చెప్పేసి చాలా మంది గృహ కార్మికులు మరియు డ్రైవర్లు ముఖ్యంగా ఆసియా దేశాల నుంచి కొన్ని సంవత్సరాల క్రితం కువైట్ దేశం నుంచి బహిష్కరణకు గురైన వ్యక్తులు, అలాగే 20 సంవత్సరాల క్రితం కువైట్ దేశం నుంచి బహిష్కరణకు గురైన వ్యక్తులు మళ్లీ తిరిగి కువైట్లోకి వచ్చారని చెప్పేసి, అలాగే ఈ యొక్క బహిష్కరణకు గురైన వ్యక్తులు నకిలీ పాస్పోర్ట్లు వేరు వేరు పేర్లతో తప్పుడు నకిలీ పత్రాలతో కువైట్కు తిరిగి వచ్చారు. కువైట్లో ఒక వ్యక్తి బహిష్కరణకు గురైన తర్వాత మళ్లీ కువైట్కు తిరిగి వస్తే కానీ అతని యొక్క ఫోటోనైతే మనం చూసి గుర్తుపట్టవచ్చు. కానీ అటువంటి ఫోటోలను కూడా చాలా మంది అయితే కానీ తమ యొక్క పాత ఫోటోలు పెట్టేసి దొరికిపోకుండా కువైట్లోకి ప్రవేశించారని చెప్పేసి కువైట్లో ప్రవాస కార్మికులు తిరిగి వచ్చారు. కాబట్టి చాలా మంది కువైటీ పౌరులు కార్మికుల రెసిడెన్సీ పర్మిట్ల సమస్యను లేకుండా పునరుద్ధరించగలిగారు. కొంతమంది ప్రవాసులు కువైట్కు వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క ఫింగర్ తీసివేసి కొంతమంది కువైటీలైతే అకామా కొట్టించి రెన్యువల్ చేయించారు. కార్మికులు కువైట్కు తిరిగి వచ్చి ఎటువంటి ఆంక్షలు లేకుండా స్వేచ్ఛగా ప్రయాణిస్తూ ఉన్నారు. అయితే బయోమెట్రిక్ వేలిముద్రలు ప్రవేశపెట్టిన తర్వాత వీళ్ళందరూ దొరికిపోతూ ఉన్నారని చెప్పేసి బయోమెట్రిక్ వేలిముద్ర ఏదైతే ఉందో ప్రస్తుతం కువైట్లో కీలకంగా మారింది. నేరాలు చేసిన వారైనా సరే, బహిష్కరణకు గురైన ప్రవాసులైనా సరే, ఎవరైనా ఎటువంటి కేసుల్లో ఉన్నవారైనా సరే బయటపడుతూ ఉన్నారని చెప్పేసి వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.